రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎప్పుడు ఇస్తారు? పెన్షనర్ల సమస్యలు సర్కారుకు పట్టవా? ఐదు డిఏలు బాకీ పడిన ప్రభుత్వం ఏప్రిల్ ఒకటిన ఇస్తామంటూ ఐదు వందల కోట్లు ఇరవయో తేదీ దాటినా ఎందుకు ఇవ్వలేదు? మా డబ్బులు మాకివ్వని దౌర్భాగ్యమైంది. ప్రభుత్వంపై పెన్షనర్ల జేఏసీ ఆగ్రహం. స్థానిక ఎన్నికల్లో తడాక చూపుతాం. మే ఎనిమిది నుంచి కార్యాచరణ జేఏసీ. ఊరిని ఆఖరికి రిటైర్మెంట్ వాళ్ళు వృద్ధులు కూడా ఉద్యమం చేసే కాడికి తీసుకొత్తిరి కాంగ్రెస్ సర్కారు. revanth reddy గారు రిటైర్మెంట్ అయ్యి కృష్ణ రామ అని మన్మతో మన్మలతోటి మన్వరాలతోటి ఆడుకొని ఉన్నదో లేందో ఇంత తిని మళ్ళా పదకొండు గంటలకు అట్లా నిద్రపోతే మళ్ళీ మూడు గంటలకు లేచిన తర్వాత బుక్కెడు బువ్వ తిని మళ్ళీ ముసలోళ్ళు అంతా కలిసి అట్లా వాకింగ్ పోయి సంబరానికి ముచ్చట్లు పెట్టుకొని మళ్ళీ రాత్రి వచ్చి ప్రశాంతంగా పండుకోవాల్సిన ఈ పెన్షనర్లను ముసలోళ్ళను గీ ఏజ్లో రోడ్ల మీదకి వచ్చి పెన్షన్ మాకు మాకు బెనిఫిట్స్ ఇవ్వండి అని వాళ్ళతోటి గోస పెట్టేదాకా తీసుకొత్తిరి. ఎన్ని రావాలట వాళ్ళకు? ఐదు డిఏలు రావాలట. అంటే మనిషికి ఎంత లేదన్నా ఓ లక్ష పైన రావాల్సి ఉంటుంది. కనీసం లక్ష పైన వాళ్ళకు లక్ష ఏంది రెండు లక్షలు కూడా రావాల్సి ఉంటుంది. అంటే సావుకు దగ్గర పడ్డోళ్ళను కూడా సంతోషంగా లేకుండా చేస్తున్నది ప్రభుత్వం. ఎప్పుడు ఈ పాపం వాళ్ళు ఎప్పుడు బకెట్ దాన్ని ఎత్తారో తెలియదు కదా. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే అంత అరవై సంవత్సరాలు పైబడ్డోళ్ళేనే. వాళ్ళు దేవుడు ఏమన్నా వాళ్ళను దీవిస్తే ఈ వచ్చే ఆ బెనిఫిట్స్ తోటి మంచిగా పుష్టిగా పౌష్టికాహారం తీసుకుంటూ వాళ్ళకి నచ్చింది తినుకుంటూ కా కొన్ని రోజులు కాలం గడుపుతారు. అట్లా గడిపే ఆలోచన లేకుండా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు కూడా జేఏసీ పెట్టుకొని పాపం కట్టెలు పట్టుకొని ఇప్పుడు నడిచి నడవలేక మాట్లాడి మాట్లాడరాక రోడ్ల మీదకి వచ్చి మా బెనిఫిట్స్ ఎప్పుడు ఇస్తావని నీ మీద లొల్లి పెట్టడానికి వస్తాను అంటే ముసలోళ్ళతోటి కూడా సిగ్గు తీపించుకుంటుంది ప్రభుత్వం. ఎందుకే ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వం? గింత హింస పెడితే అరగ కావాలను ముసలోళ్ళను బుద్ధి లేకుండా.